కృష్ణం వందే జగద్గురుం. స్ట్రెస్ ఎందుకు వస్తుంది, ఎలా తగ్గించుకోవాలి? చాలా సింపుల్. మనం అన్నం తినడం వల్ల, నీళ్లు తాగడం వల్ల, గాలి పీల్చడం వల్ల బ్రహ్మశక్తి మనలో ప్రవేశిస్తుంది. ఆ బ్రహ్మశక్తిని మనం వాడే విధానం ఉందే, మంచి మార్గానికి వాడుతున్నామా, దుర్మార్గానికి వాడుతున్నామా? మన దగ్గర ఉన్న సంపదను వ్యర్థంగా దుర్వినియోగం చేసుకుంటే మనం ఎలా నష్టపోతామో, మనలో ఉన్న బ్రహ్మశక్తిని, మన లోపల తయారైన బ్రహ్మశక్తిని అనవసరమైన గడిచిపోయిన విషయాలకు, రాబోయే విషయాలకు వాడకుండా సమయానికి అనుగుణంగా మనకు అవసరమైన విధంగా ఆ శక్తిని ఖర్చు పెట్టుకుంటే ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యము, కార్యజయము అన్నీ జరుగుతాయి. లేదా ఆ శక్తిని అనవసరమైన కార్యాలకు వాడితే ఖచ్చితంగా అపజయం కలుగుతుంది. శక్తి చాలక మనకు స్ట్రెస్ వస్తుంది, శరీరంలో లేనిపోని రోగాలు వస్తాయి, కోపం వస్తుంది. శక్తి చాలని వాడే కోపగించుకుంటాడు, శక్తి చాలని వాడే అందరినీ విమర్శిస్తాడు. కానీ శక్తి ఉన్నవాడు అందరినీ అలా చూస్తూ ఆశీర్వదిస్తూ ఏం జరుగుతుందో చూద్దామని నిర్మలంగా నిబ్బరంగా ఉంటాడు. వాడే మంచి చేయగలుగుతాడు. కనుక మీరు శక్తిని దుర్వినియోగం చేసుకోకండి. ఇన్నర్ ఇంజనీరింగ్ తెలుసుకోండి. శక్తిని సద్వినియోగం చేయడం నేర్చుకోండి. జై శ్రీకృష్ణ.